గత 3 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో చెట్లు కూలిపోయి విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. డివిజన్లోని కళింగ ఎన్క్లేవ్, సమతానగర్ తదితర ప్రాంతాల్లో చెట్లు కూలిపోయాయి. దీంతో తీవ్ర విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడగా విద్యుత్ స్తంభాలు కూడా నీట కొరిగాయి. దీంతో ఈ విషయం తెలుసుకున్న స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తక్షణం స్పందించి సంబంధించిన మున్సిపల్ విద్యుత్ అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. అధికారులు కూడా స్పందించి పడిపోయిన చెట్లను భారీ క్రేన్తో, కటింగ్ మిషన్ తో తొలగిస్తున్నారు. విద్యుత్ పునరుద్ధరణకు అధికారులు తగిన చర్యలు తీసుకుంటున్నారు. కళింగ ఎన్క్లేవ్, సమతానగర్ ప్రధాన రహదారిపై చెట్లు కూలిపోవడంతో రాకపోకలు స్తంభించిపోయాయి.
పడ్డాడు. పల్లె పల్లె.